హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఏంటి మళ్ళీ గోల్డ్ షాప్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో మా marriage anniversary అండి. సో అందుకని చెప్పి మా వారు నాకు సర్ప్రైజ్గా గోల్డ్ అయితే గిఫ్ట్ చేస్తానని తీసుకొచ్చేసారు. చెప్పలేదన్నమాట, సడన్గా తీసుకొచ్చారు. అందుకని చెప్పి నేను వీడియో కూడా ఎక్కువ లెంత్ పెట్టలేదండి, జస్ట్ షార్ట్గా పెట్టాను. మీకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే నేనేం తీసుకున్నాను అనేది కాదు, చాలా లైట్ వెయిట్లో ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు బాగా యూజ్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను ఏమేమి తీసుకున్నానో కూడా చూపిస్తాను, ఎంత కాస్ట్ పడింది ఏంటనేది. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ముందుగా అయితే మేము గ్రౌండ్ ఫ్లోర్లోనే అండి. ఇది నా ఫేవరెట్ షాప్, మీకు అందరికీ తెలుసు కదా, జోసలుకాస్ కేపీహెచ్పిలో. అక్కడికే వచ్చేసామన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది మనకి హారాలు, నెక్లెస్లు ఇలాంటివన్నీ, బ్లాక్ బీడ్స్ ఇవి. నేను ప్రతి ఒక్క నెక్లెస్ నెక్కి పెట్టుకునే చూపిస్తున్నాను చూడండి అండి, మీకు చాలా బాగుంది ఐటమ్ అయితే. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి అండి, ఈ 5, 6, 7 ఐటమ్స్ అన్నీ, ఇవన్నీ మనకి సవర అంటే 8 గ్రామ్స్ అండి, 8 గ్రామ్స్ బిలో ఉన్నాయన్నమాట. కానీ అలా లేవు కదా, చాలా బాగున్నాయి కదా, ఒక 2 సవర్లు అలా ఉన్నట్టు అనిపిస్తున్నాయి చూడ్డానికి. నేను ఫస్ట్ అయితే ఇది తీసుకుందాం అనుకున్నానండి, బాగుంది కదా, మధ్య మధ్యలో అమ్మవారి కాసు వచ్చింది, అలాగే ఆ బ్లాక్ ఆ పూసలు గ్రీన్ కలర్వి చాలా బాగా అనిపించింది నిండుగా. ఫస్ట్ అది తీసుకుందామని పక్కన పెట్టాను. ఆ తర్వాత ఇంకా చూశానండి కొన్ని మోడల్స్ అయితే. సో చూశారు కదా, ఇంకా అలాగే బ్యాంగిల్స్ కూడా చూసామండి కొన్ని. నేను తీసుకున్న ఐటెంకి అది నాకు నెక్కి టైట్ అయిపోయిందండి, అందుకని చెప్పి ఇంకో 1 గ్రామ్ నేను ఎక్స్ట్రా వెనక చైన్ ఉంటుంది కదా, అది యాడ్ చేయించుకుంటున్నాను అనమాట. అది మనం మళ్ళీ దానికి కూడా మనీ పే చేయాల్సి వస్తుంది. సో ఇంకో 1 గ్రామ్ నేను ఎక్స్ట్రా చైన్ అయితే వేయించుకుంటున్నాను. అది వాళ్ళు అక్కడే వాళ్ళ షాపు కింద సెల్లార్లో వాళ్ళ మనిషి ఉంటారండి, వాళ్ళే మనకి ఫ్రీగా మొత్తం చేసిస్తారు. ఇంకా చాలా సేఫ్ కూడా, ఎందుకంటే వాళ్ళ వర్కరే కాబట్టి వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే ఇస్తారు. నేను జస్ట్ వీడియో తీసుకుందామని కిందకు వచ్చాను తప్ప మనం రాకపోయినా పర్వాలేదు, మళ్ళీ వాళ్ళే పైకి తీసుకొచ్చి మనకి ఎంత వెయిట్ ఉంది ఏంటనేది మొత్తం ఫినిషింగ్ కూడా చాలా నీట్గా చేసిస్తారండి. ఇంకా చూశారు కదా, ఇది బిల్ కౌంటర్ అండి. బిల్ అయితే ఇక్కడ వేస్తారు. మొత్తం అంతా గ్రౌండ్ ఫ్లోర్నే జరుగుతుంది. ఇంకా అలాగే చాలా స్కీమ్స్ కూడా ఉన్నాయండి. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు ఆఫర్స్ కానీ స్కీమ్స్ చాలా ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. మాకు చాలా డిస్కౌంట్స్ కూడా వచ్చాయి. చూసారు కదా, ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది ఆ రోజు మేము వెళ్ళినప్పుడు. ఇప్పుడు ప్రెజెంట్ ఉందో లేదో తెలీదు. ఇంకా ఇలా బ్యాంగిల్స్ కూడా అండి, చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. మీకు నెక్కి సంబంధించి ఎలాంటి డిజైన్స్ కావాలన్నా జోస్కి రావచ్చండి, ఎందుకంటే చాలా లైట్ వెయిట్లో చాలా ఎక్కువ మోడల్స్ అనేవి ఉన్నాయన్నమాట ఇక్కడ. సో చూసారు కదండి, ఫైనల్గా నేను తీసుకున్న ఐటెం అయితే దీంట్లో మీకు చూపిస్తాను చూడండి అండి. చాలా బాగా నచ్చింది నాకు ఇదనమాట. ఇది నాకు బాగా నచ్చింది ఈ ఐటెం అయితే నేను తీసుకున్నాను మా marriage anniversary సందర్భంగా. అది నాకు 2 lakh below పడిందండి. బాగా అనిపించింది అనమాట, రీజనబుల్ అనిపించింది. మాకు స్కీమ్స్ కూడా పే చేయడం వల్ల ఇంకా అంటే కాస్ట్ చాలా తగ్గింది అనిపించింది బాగా. మోడల్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడైతే. అందుకనే నేను గత 10 సంవత్సరాల నుంచి ఎలాంటి చిన్న రింగ్ తీసుకున్నా నేను ఎక్కువ జోస్లోనే తీసుకుంటూ ఉంటానండి. ఇదే ఐటమ్ అండి ఫైనల్గా నేను తీసుకుంది. తర్వాత మా మ్యారేజ్ డే రోజు అండి పెట్టుకున్నాను. కొన్ని ఫిక్స్ అయితే దిగాము, సరదాగా టెంపుల్కి వెళ్ళొచ్చాము. సో చూసారు కదా, చాలా బాగా అనిపించింది అనమాట. మీ అందరికీ వీడియో నచ్చుంటే తప్పకుండా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి చక్కటి జ్యువెలరీ కావాలంటే జోస్కి వెళ్ళొచ్చండి. అంటే నేను మీకు జస్ట్ సజెస్ట్ చేస్తున్నాను అంతే. వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.